పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాషా సొల్యూషన్స్లో సోల్ టెస్ట్ ఈ అంశం గురించి కొంచెం మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ మధ్యకాలంలో చాలామంది నాకు ఫోన్ చేసి కొన్ని విషయాల్ని అడగడం జరిగింది. వాటి యొక్క సమాధానం మీకు ఈ సందర్భంలో ఈ వీడియో ద్వారా తెలియజెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవానికి ఒక్కసారి మీరు పరికిస్తే, అంటే ఆత్మ ప్రయాణం అంటే శరీరంలోకి రాకముందు, శరీరం విడిచిపెట్టాక, యాక్చువల్గా ఈ రెండు సందర్భాలలో ఏం జరుగుతుంది అన్న విషయం గురించి ఆలోచిస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి వివరణ ఇస్తారు. వాస్తవానికి ఇక్కడ మీకు గతంలో కొన్ని విషయాలు అంటే జియోపతిక్ స్ట్రెస్ గురించి వివరిస్తూ మైనస్ యూవి, మైనస్ ఐఆర్ అనే రెండు విషయాలు చెప్పాను. Ultra violet rays, infra red rays, ఇవి రెండు కలిసి ఉన్నటువంటి ప్రదేశంలో ఇవి రెండు కలిసి ఉన్న ప్రదేశంలో ఆత్మలు వసిస్తాయి అనే విషయం చెప్పడం జరిగింది. అంటే మానవ కళేబరాలు కానీ జంతు కళేబరాలు కానీ మురుగునీరు, ఇనుము, బొగ్గు వీటి యొక్క పరిస్థితులు అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఆత్మలు వసిస్తాయి, వసించేటటువంటి అవకాశం ఉంది అన్నప్పుడు ఎప్పుడో ఈ కళేబరాలు, మానవ కళేబరాలు ఎప్పుడో భూమి లోపల పొరలలో కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం కావచ్చు, ఎప్పుడో ఉండి ఉంటాయి. అంటే శరీరం మరణం తర్వాత ఆత్మ పరమాత్మలో కలవాలి లేదా మరుజన్మకు వెళ్ళాలి. మరి భూగర్భంలో జంతు కళేబరాలు, మానవ కళేబరాలు, మురుగునీరు, బొగ్గు, ఇనుప సమ్మేళనాలు ఉన్నప్పుడు అక్కడ ఉంటుంది అనే ఒకటి ఒక రకమైనటువంటి సమాధానం మీకు ఇవ్వ ఇవ్వబడింది. అంటే ఇది మూడో సందర్భం. మరుజన్మకు వెళ్ళడం, పరమాత్మలో కలవడం, అక్కడే ఎక్కడైతే కళేబరంగా చేయబడి ఉన్నటువంటి ఆ ప్రాంతంలోనే సందిగ్ధ స్థితిలో మరుజన్మకు పరమాత్మలో కలవడానికి మధ్యలో ఏదో జరిగింది. ఏం జరుగుంటుంది అంటే, మరణం తర్వాత వారి కుటుంబీకులు అవైదికమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఆ ఆత్మ యొక్క ప్రయాణం మరుజన్మకు కానీ పరమాత్మ వైపుకు కానీ వెళ్లకుండా అక్కడే తచ్చాడుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ భూతలంలో ఇన్ని మానవ కళేబరాలు భూగర్భంలో ఉన్న ఉండుంటాయి. మరి వాటన్నిటి పరిస్థితి ఏంటి? మరుజన్మకు వెళ్ళాలంటే ఏ సంస్కారం చేయాలి? వీటన్నిటికీ సమాధానం ఏమిటి? ఏ రకంగా చేస్తే అవి ఆ రకమైనటువంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవించగలుగుతాయి అన్నప్పుడు ఈ భూగర్భ దోషం ముందు తెలుసుకొని ఆత్మ ప్రయాణంలో ఈ తత్వం గురించి ముందుగా అర్థం చేసుకొని, మీ దగ్గర ఒక వస్తువు ఉందనుకోండి, ఆ వస్తువుని ఎక్కడో దాచిపెట్టారు లేదా భూమిలో పాతిపెట్టారు అనుకోండి, కొంతకాలమైనా ఎంతకాలమైనా నా వస్తువు అక్కడ ఉంది అన్న భావన అయితే కలుగుతుందిగా మీకు. అదే ఆ వస్తువుని మొత్తం కాల్ చేశారనుకోండి, ఇక అది లేదు అన్న భావన కలుగుతుంది. ఇక్కడ అంతే, నీకు సంబంధించింది దహనం జరిగిందనుకోండి, ఆ పంచభూతాల్లో కలిసిపోతుంది. ఖననం జరిగిందనుకోండి, అస్థిపంజర వ్యవస్థ అలాగే ఆ భూమి లోపల ఎన్ని వందల వేల ఏళ్ళైనా అలాగే ఉంటుంది, భూమిలోకి కలవదు. ఏదైనా పంచభూతాల్లో కలవాలి కదా అని అగ్ని సంస్కారం లాగే భూ సంస్కారం అని ఇది ఒకటి మొదలుపెట్టినప్పుడు ఇది అసంపూర్ణంగా ఉండడం వల్ల ఇలాంటి విపరీతమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వాటి యొక్క ప్రభావం పితృదోషంగా మళ్ళా మీ జీవితంలోకి మీకు వివాహం కానీ సంతానం కానీ పునరుత్పత్తి జరగకుండా ఆ వ్యాధన మిమ్మల్ని ఒక పీడలాగా వెంటాడుతుంది. అందుకే మరణం తర్వాత వారి సంతానం చేసేటటువంటి కార్యక్రమాలు నిష్ఠతో మీరు ఈ భూమి మీద తదుపరి జీవించేటటువంటి జీవిత కాలమంతా కూడా సుఖంగా ప్రశాంతంగా జీవించాలంటే మీ తల్లిదండ్రులకు కానీ వారి తల్లిదండ్రులకు కానీ మీరు చేసేటటువంటి సంస్కారాలు చాలా వైదిక పరంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఎవరైనా మా భార్య, మా భర్త, మా ఇంట్లో పలానా వారు ఇలా కాలం చేశారండి, వారు ఇప్పుడు ఎక్కడున్నారు, వారి ప్రయాణం ఎలా జరుగుతోంది అని చాలామంది నన్ను ప్రశ్నలు అడిగారు. అడిగినప్పుడు వారిప్పుడు ఎక్కడున్నారన్న విషయం, వారెక్కడో ఉన్నారు. మీరు అవైదిక కర్మలు చేస్తే జీవితాంతం పీడ రూపంలో మీకు తోడుంటారు. వైదిక కర్మలు చేస్తే ప్రశాంతంగా మరుజన్మకు వెళ్ళుంటే ఆ ఆశీస్సులు మీకు దొరుకుతాయి. పరమాత్మలో కలిస్తే మీ వంశమే తరించిపోతుంది. అలాంటి మహానుభావుడు లేదా అలాంటి మహానుభావురాలు మీ జీవితం మీ మీ కుటుంబాలలో జన్మించి మీ వంశాన్ని తరింపచేశారు అనే విషయం మీకు తెలుస్తుంది. ఇక్కడ మరి ముఖ్యంగా ఖనన సమయంలో ఎవరైతే వారి జీవిత కాలంలో భగవంతుడే ధ్యాసగా శ్వాసగా జీవిస్తారో, సాక్షాత్తు ఆ భగవత్ మార్గంలో ప్రకృతి నియమాలకు అనుగుణంగా ఎవరైతే జీవిస్తారో వారిని ఖననం చేసినప్పుడు అది అద్భుతమైనటువంటి శక్తి కేంద్రంగా మారుతుంది. వారు పూజింపబడతారు. వారి ఆశీస్సులు భూమి మీద ఉన్నటువంటి మానవాళికి మార్గదర్శకంగా మారతాయి. ఎవరైతే దైవ మార్గంలో కాకుండా చాలా సాధారణ స్థాయిలో తన జీవితాన్ని చాలిస్తే, మరుజన్మకు వెళ్ళక అవైదిక మార్గంలో కనుక వారికి మరణ సంస్కారం జరిగితే ఆ శక్తి ఎక్కడైతే మీరు ఖననం చేశారో అక్కడే తచ్చాడుతూ ఉంటుంది. మరలా వారు అక్కడ నుంచి విముక్తి పొంది మరుజన్మకు వెళ్ళాలంటే కొన్ని కర్మలు చేయాల్సినటువంటి, కొన్ని సంస్కారాలు మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీ పూర్వీకుల ఆశీస్సులు మీకు మెండుగా ఉన్నాయా లేవా, వారి యొక్క శాపానికి మీరు గురయ్యారా, మీరు చేసేటటువంటి అవైదిక కర్మల వల్ల వారు ఎక్కడ తచ్చాడుతున్నారు, మీ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, ఇలా కొన్ని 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 తరాల వరకు ఎక్కడో పొరపాటు జరగవచ్చు, ఎక్కడో జరిగి ఉండొచ్చు, ఏదో తరంలో ఎక్కడో చోట ఆ పొరపాటు జరిగి ఉండొచ్చు. అది మిమ్మల్ని తరతరాలు వెంటాడుతుంది, వేధిస్తుంది.
అత్యంత ముఖ్యమైన విషయం. దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకొని మీలో మా పూర్వీకుల ఆత్మ ప్రయాణం, మా తల్లిదండ్రులు, నా భార్య, నా భర్త ఇప్పుడు ఎక్కడున్నారు అనే ఆలోచన మీకు వచ్చిందంటే అక్కడ పని సంపూర్ణమైతే మీకు ఆశీస్సులు వచ్చి ఉంటాయి. అక్కడ పని అసంపూర్ణమైంది కాబట్టే మీకు ఇలాంటి ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఆ వెళ్ళిన వారు వారి అంగీకారం ఉంటే తప్ప వారి గురించి మీరు అడిగినా ఆ యోగ్యత, అర్హత మీకు లేనప్పుడు దానికి సమాధానం మీకు చెప్పబడదు. మీరేదైతే అడుగుతున్నారో, ఎలాంటి ప్రశ్నలు అయితే అడుగుతున్నారో, ఎవరి గురించి అడుగుతున్నారో వారి అనుమతి లేనిదే, ఆ పరిపక్వత వారు వారి గురించి మీకు తెలియజెప్పాలనుకున్నప్పుడు మాత్రమే మీ ప్రశ్నకు సమాధానం వస్తుంది. అప్పటి వరకు ఈ సమాధానం మీకు రాదు. పూర్వీకుల ఆశీస్సులు మీకు మెండగా ఉండాలన్నా పంచభూతాలలో ఈ శరీరం కలిసిపోవాలి. అప్పుడే ఆత్మ సునాయాసంగా మరుజన్మకు కానీ పరమాత్మ వైపుకు కానీ ప్రయాణం చేస్తుంది. ఈ జరిగే ప్రయాణంలో ఎక్కడ ఈ చిన్న ఆటంకం జరిగినా జన్మ జన్మల నరకయాతన అనుభవిస్తారు. ఈ సమాచారాన్ని మరి ముఖ్యంగా అందరికీ తెలియజెప్పాలన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నమస్తే.